అట్టా ఉండండి, కొంచెం లైటింగ్. ఓకేనా.
ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో ధాన్యం ముమ్మరంగా కోతలు వచ్చి జరుగుతుంది. ఇంకా ఒక వారం పది రోజుల లోపల అన్నీ పూర్తిగా అయిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ప్రభుత్వం మటుకు హాస్యాస్పదమైన ప్రకటన చేస్తున్న తప్ప ఆచరణకు వచ్చాక ఎక్కడా సరిగా కొనుగోలు చేసిన పరిస్థితి లేదు. ఇటీవల కాలంలో అమరావతి దగ్గర నుంచి civil supply minister Nadendla Manohar Rao Manohar అధ్యక్షత నుంచి మన జిల్లా మినిస్టరు రామనారాయణ రెడ్డి, నారాయణ వీళ్ళందరూ కూడా చేసిన ప్రకటనలు ఏంటంటే మేము పూర్తిగా కొనేస్తున్నాము ఏ చెప్పారు. ఆచరణలోకి వచ్చాక ఒక ఐదు లక్షల గోతాలు సప్లై చేసినాము, పదిహేను వేల టన్నులు కొన్నామని చెప్పినారు. కానీ ఇక్కడ ఈ జిల్లాలోనే సుమారు ఆరు లక్షల పైన ఎకరాలు వరి పంట వేస్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చిన గోతాలు ఎకరాకు ఒక గోతం కూడా వచ్చే పరిస్థితి లేదు. అదే రకంలో ఈ జిల్లాలో ఆరు లక్షల ఎకరాల్లో ఆరు మూడు పద్దెనిమిది పుట్లు పండినాయి. సుమారుగా పదిహేను వేల టన్నులకు పైన అయితే పదిహేను లక్షల టన్నులకు పైన అయితే కానీ పదిహేను వేల టన్నులు కొన్నారన్నట్టు అంటే ఒక్క శాతం కూడా కొన్న పరిస్థితి లేదు. అందువల్ల రైతులను బాగా దగా చేస్తున్నది ప్రభుత్వం. కానీ ఆచరణలోకి వచ్చారుగా ప్రైవేటు దళారులు ముందుకొచ్చి అంతా వాళ్ళే కొనుగోలు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళకైతే మామూలు రైతులు కొనుగోలు సెంటర్లు లేకపోతే గోతాలు లేవంటారు, లారీలు లేవంటారు, ఎత్తేదానికి లేబర్ లేవంటారు, అనేక రకాల ఇబ్బందులు చేస్తున్నారు. కానీ ప్రైవేట్ వాళ్ళకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని సాఫీగా జరిగిపోతున్నాయి. అందువల్ల రైతులు దిక్కుతోస్తున్న పరిస్థితుల్లో వాళ్ళ ధాన్యాన్ని తెగనంపుకుంటున్నారు. ఒక ఒక ఎకరాకు మూడు పుట్లు పండితే ఒక పుట్టుకి సుమారుగా నాలుగు వేల రూపాయల లెక్కన నష్టపోతున్నారు. అందువల్ల మేము అనేక కొనుగోలు సెంటర్లు చూసినప్పుడు ఎక్కడ పెట్టిన రైతులు ఇబ్బందుల్లో చూస్తాను. అందువల్ల ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఈ కొరవ ధాన్యాన్నైనా కూడా ప్రభుత్వం చెప్పిన మద్దతు ధరకు కొనుగోలు చేయాల్సిందిగా తెలియజేస్తాను.
చంద్ర రాజగోపాల్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ లీడర్ని, బుచ్చి రైతు సేవా కేంద్రం నుంచి మాట్లాడుతున్నాను. నెల్లూరు జిల్లాలో ధాన్యం పండించినటువంటి రైతులు దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వం చెప్పేది ఒకటి, ముప్పై లక్షల ఫుట్ల ధాన్యం ఆరు లక్షల ఎకరాలు ఉత్పత్తి అయింది. ప్రభుత్వం ఏం ప్రకటించారు? మొత్తం అంత ధాన్యాన్ని అంతా మేము కొనుగోలు చేస్తా ఉన్నారు. మళ్ళీ ఐదు లక్షల టన్నులు కొంటా ఉన్నారు. ఇప్పుడు తీరా చూస్తే కొన్నది ముప్పై మూడు వేల టన్నులు, అంటే పండింది ఇరవై లక్షల టన్నులు ఉత్పత్తి అయితే ముప్పై మూడు వేల టన్నులు మాత్రమే కొన్నారు. అంటే మూడు శాతం కూడా కొనలా.
ఈ రైతులు మొత్తం బీపీటీ రకాలైతే ఒక పుట్టికి మద్దతు ధర కన్నా కూడా ఐదు వేలకు తక్కువ అమ్ముకున్నారు, పదహారు వేలకు అమ్ముకున్నారు. మిగతా ధాన్యానికి కూడా కరీంనగర్ దానికి కానీ షుగర్ లెస్కి కూడా దానికి కూడా సరైనటువంటి ధర లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున మేము పుట్టికి ఐదు వందలు ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వాలని, బోనస్ ఇవ్వాలని, నిబంధనలు సడలించి మద్దతు ధర కొనుగోలు చేసేటటువంటి గోతాలు, తర్వాత లారీలు, కూలీలను సప్లై చేసి చిన్న చిన్న ఇబ్బందులు నిబంధనల పేరుతో రైతులు అమ్ముకోకుండా తక్కువకు అమ్ముకుంటున్నారు. నిబంధనలు సడలించి ధాన్యం తీసుకొచ్చినప్పుడు వాటిని కొనుగోలు చేసే పరిస్థితుల్లో ఉండాలని చెప్తున్నాం. కానీ ఆచరణలో ప్రభుత్వం పూర్తిగా ధాన్యాన్ని కొనడంలో విఫలం చెందింది. రైతులు కూటికి నీళ్లకు అమ్ముకుంటున్నారు. ఒక పుట్టి ధాన్యాన్ని ఐదు వేలకు తక్కువకు అమ్ముకుంటున్నారు. కాబట్టి ఇప్పటికే సగానికి పైగా అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం నిబంధనలు సడలించి బోనస్ ప్రకటించి రైతును ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
గ్రామంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు జిల్లాలో రైతాంగం నుంచి ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న ధాన్యం మీద ఆరుముడిగా ఈ రోజున కొనుగోలు చేస్తున్నారు. దీని మీద పరిశీలన నిమిత్తం ఈ అగ్రికల్చర్ గారి ఆఫీసు గురించి ఆయన గారు కూడా కొన్ని వివరాలు సేకరించారు. అది ఒక భాగం. అయితే ఈ రోజున మార్కెట్లో ధాన్యాన్ని చూస్తే మన జిల్లాలో ఎక్కువ భాగం కేఎన్ఎం వేశారు, బీపీటీ వేశారు, ఆర్ఎన్ఆర్ వేశారు. ఆర్ఎన్ఆర్ మార్కెట్లో రైతు నేరుగా అమ్ముకుంటున్నారు, గిట్టుబాటు అవుతున్నారు. కేఎన్ఎం పుట్టికి పదిహేను వందల నుంచి రెండు వేలు తగ్గించి ఈరోజు అమ్ముకుంటున్నారు. అంటే బీపీటీ కూడా రెండు వేల నుంచి మూడు వేలు తగ్గించి అమ్ముకుంటున్నారు. ఈ పరిస్థితి రాకూడదని ముందుగా మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో ఏం తీర్మానం చేసామంటే, అది చేశారంటే కూడా పుట్టి ఎనిమిది వందల యాభై కేజీలు వాళ్ళ మాయిశ్చర్ ఎక్కువ శాతం ఉంది కాబట్టి వంద కేజీలకి ఒక కేజీ అదనంగా ఇస్తే ఇరవై రెండు మాయిశ్చర్ తేమ శాతం వరకు ఉంటే తొమ్మిది వందల పంతొమ్మిది కేజీలు కొనుగోలు కేంద్రాలకు తోలి పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు గవర్నమెంట్ దగ్గర తీసుకోవచ్చు అని అన్నారు. మిల్లర్లను కూడా ఒప్పిస్తామని చెప్పారు ఆ రోజున. కానీ ఈ రోజు అది జరగటం లే. ఈ రోజున కుట్టికి తొమ్మిది వందల యాభై కేజీల పైన తీసుకుంటున్నారు తూకం కొనుగోలు కేంద్రాలు. మార్కెట్ రేట్లోకి వచ్చేళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందలు కేఎన్ఎం తీసుకుంటున్నారు. అంటే అటు రేట్లో తగ్గించి తీసుకుంటున్నారు, ఇటు తూకంలో అదనంగా కూడా తీసుకుంటున్నారు. ఈ మోసం చట్టబద్ధం చేశారు. ఈ రోజున కొనుగోలు కేంద్రాల్లో ఉండే అధికారులు, దళారులు, మిల్లర్లు ఏకమై కొనుగోలు కేంద్రానికి షెడ్యూల్ ఇచ్చిన తర్వాతనే ధాన్యం తీసుకొచ్చే సందర్భంలోనే అక్కడే పుట్టికి తొమ్మిది వందల యాభై కేజీలు తీసుకునేది లెక్కలో ఎనిమిది వందల యాభై కేజీలు నమోదు చేస్తారు. అంటే పద్దెనిమిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై వేలు ఉంటే మొత్తం తగ్గించి పద్దెనిమిది వేలకి చేసేదానికి దాన్ని తగ్గించి చేస్తున్నారు. ఈ రకంగా అక్కడే కొనుగోలు కేంద్రాలను అడ్జస్ట్ చేసి అంత సాఫీగా ఈ రోజున జిల్లా అంతా ధాన్యం కొంటున్నారు. అంత కొన్నా కూడా ఈ రోజున మూడో వంతు కూడా కొన్న వాళ్ళు చెప్పిన దాంట్లో ఐదు లక్షల టన్నులు కొంటా ఉన్నారు. ఈరోజు ముప్పై మూడు వేల టన్నులు కొన్నారు. ఎక్కడికి పోయినా ధాన్యం అయిపోయింది అంటున్నారు. బుచ్చిరెడ్డిపాలెం వస్తే ఇక నా అంతా అయిపోయిందా, మా మండలం అంతా అమ్మేశారు, ఇక్కడ ఇంకేం లేదని చెబుతున్నారు. ఇక్కడ రైతులు చెబుతున్నారు, ఆ మాట అధికారులు కూడా చెబుతున్నారు. మరి ధాన్యం అంతా అయిపోయింది, పదిహేను లక్షల టన్నుల ధాన్యానికి ఐదు లక్షలు కొంటా ఉన్నారు, కొన్నది ముప్పై వేల ధాన్యం. అంటే మిగతా ధాన్యం ఎక్కడికి పోయింది? మిల్లల జేబులో పోయిందా, ఎవరి జేబులో పోయింది అనేది కూడా ప్రభుత్వం తేల్చాలి. ఈ సందర్భంలో ఇప్పటికే రైతాంగం తీవ్ర నష్టపోయి అమ్ముకుంటున్నారు. కారణం ఏంటంటే వరి కోసే సమయంలో ఇప్పుడైతే మార్చి నెలాఖరులో నిలువుకు వస్తే పంతొమ్మిది పర్సెంట్ ఉంటుంది మాయిశ్చర్, కానీ ఇరవై నాలుగు అని చెబుతున్నారు వాళ్ళు. ఈ